ఊరందరిది ఒక దారి అయితే olipi కట్టెది మరొక దారి అని, ఆ olipi కట్ట ఎవరో కాదు నేనే. ఎవరైనా ఫాస్ట్ ఫుడ్ని ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా అయితే ఆర్డర్ చేసుకుంటారు. నేనైతే నైట్ డిన్నర్లోకి ఆర్డర్ చేశాను. అట్లుంటుంది మరి మనతోని. ఫస్ట్ అయితే నేను ఏమేమి ఆర్డర్ చేశానో చెప్తాను, ఆ తర్వాత ఎందుకు ఆర్డర్ చేశానో కూడా చెప్తాను. స్పైసీ మంచూరియన్ న్యూడిల్స్ అండ్ అలాగే స్పైసీ మంచూరియన్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేశాను. హౌస్ మొత్తం డీప్ క్లీన్ చేయడం సాటర్డే మొదలు పెడితే మండేకి అయితే కంప్లీట్ అయిపోయింది. అది కూడా నైట్ ఎయిట్కి అయితే కంప్లీట్ అయిపోయింది. డీప్ క్లీన్ ఏమంటే స్టార్ట్ చేశానో మా హస్బెండ్కి డ్యూటీల మీద డ్యూటీలు పడిపోయినాయి. సో కొంచెం హెల్ప్ కూడా చేయలేదు. హౌస్ మొత్తం నేనే క్లీన్ చేసుకున్నాను. సో కోపం వచ్చేసింది. మీకు కోపం వస్తే మీరు ఏం చేస్తారో కమెంట్ చేయండి. నేనైతే వాళ్ళు ఏ పని అయితే వద్దంటారో అదే చేస్తాను. నైట్ టైంలో ఫాస్ట్ ఫుడ్ ఎందుకు, సరిగా డైజెస్ట్ అవ్వదు, జస్ట్ రైస్ పెట్టేసి నేను కర్రీస్ తీసుకొస్తాను అని చెప్పారు. బట్ నేను వినలేదు, నేను అనుకున్నదే ఆర్డర్ పెట్టాను. తీరా ఫుడ్ ఏమో స్పైసీగా ఉంది, మళ్ళీ మా బాబు కోసం వండాల్సి వచ్చింది.